ఇప్పుడు అందరి నోట ayodhya మాటే వినిపిస్తుందని చెప్పాలి. ayodhyaలో రామమందిరం కోసం కొన్ని ఏళ్ల పాటుగా జరిగిన ఘర్షణ అంతా ఇంత కాదు. ఎంతోమంది రామభక్తులు ayodhyaలో రామాలయం కోసం ఎదురుచూశారు. అలా నాటి నుండి ఎదురు చూస్తూ ఉండగా నేటికి ఆ కల తీరడానికి సిద్ధంగా ఉంది. అలా ఈ నెల ఇరవై రెండున ayodhyaలో రామాలయ ప్రాణప్రతిష్ఠ వేడుక అంగరంగ వైభవంగా జరగనుంది. అయితే ప్రాణప్రతిష్ఠకి ముందు ayodhyaలో జరుగుతున్న సంఘటనలు మాత్రం అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయనే చెప్పాలి. అంతేకాదు, పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు తన కాలజ్ఞానంలో ayodhya గురించి చెప్పిందే నిజమైందని తెలిసింది. మరి brahmam garu ayodhya విషయంలో ఏం చెప్పారు, అసలు ఏం జరిగింది అనే విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ కూడా చేయండి. మామూలుగా శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారి గురించి, ఆయన రాసిన కాలజ్ఞానం గురించి అందరికీ తెలిసిందే అని చెప్పాలి. ఎందుకంటే ఆయన రాసిన కాలజ్ఞానంలో ఇప్పటివరకు చాలా నిజమయ్యాయి కాబట్టి. అలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో విషయాలు ఈ కలియుగంలో చోటు చేసుకున్నాయి, ఇప్పటికీ కూడా జరుగుతూ ఉన్నాయి, భవిష్యత్తులో కూడా జరుగుతున్నాయి. నిజానికి brahmam garu భవిష్యత్ని తన మనోనేత్రంతో ముందే దర్శించి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో అనే ప్రతి విషయాన్ని తన కాలజ్ఞానంలో వివరించాడు. ఇక ఆ కాలజ్ఞానం పత్రాలు ఇప్పటివరకు కొన్ని దొరకగా మరిన్ని పత్రాలు మాత్రం రహస్యంగానే ఉన్నాయి. ఇక దొరికిన పత్రాల ప్రకారం అందులో ఉన్న విషయాలు మాత్రం జరుగుతూ వచ్చాయి, మరికొన్ని మాత్రం ఎదురు కావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇక brahmamgari కాలజ్ఞానం అంటే చాలు ప్రతి ఒక్కరూ వణికిపోతారు. ఎందుకంటే ఆయన కాలజ్ఞానంలో రాసినవి అంత భయం పుట్టించే విధంగా ఉన్నాయి కాబట్టి. అయితే ఇప్పుడు ayodhya విషయంలో కూడా ఆయన రాసినట్టే ఉన్నాయని తెలిసిందే. brahmam garu తన కాలజ్ఞానంలో ayodhya గురించి ముందుగానే చెప్పారట. కలియుగంలో ayodhyaలో జరిగే పరిణామాలు ఇలా ఉంటాయని ముందే ఆయన చెప్పారు. ayodhyaలో విష్ణువు మరో అవతారమైన శ్రీరాముడు జన్మిస్తాడని, అయితే తండ్రి కోసం భార్య తమ్ముడితో సహా అరణ్యవాసం చేస్తాడని, అక్కడ ఎవ్వరూ పడని కష్టాలు రాముడు సీతమ్మ వారు పడతారని ముందుగానే తెలిపారట. ఇక సీతమ్మ వారిని రావణుడు అనే రాక్షసుడు అపహరించి రాముడిని చాలా బాధ పెడతాడని, ఇక హనుమంతుడొచ్చి రాముడు సీతమ్మను కలుపుతాడని తన కాలజ్ఞానంలో ఉండడంతో అదే నిజమైందని చెప్పాలి. అంతేకాకుండా రాముడు ప్రజల పట్ల ప్రజల మాట కోసం గర్భవతి అయిన సీతను వదిలేస్తాడని, ఆ తర్వాత సీతమ్మ వాల్మీకి మహర్షి ఆశ్రమంలో ఉండి లవకుశులకి జన్మనిచ్చి ఆ తర్వాత నిజం తెలుసుకున్న రాముడు తన ఇద్దరి కుమారులను దగ్గరికి తీసుకుని వారికి చెరో రాజ్యాలను ఇచ్చి తన అవతారంకి ముగింపు పలుకుతాడని కూడా brahmam garu చెప్పినట్లు తెలిసింది. అయితే రాముడు పాలించినంత వరకు ayodhya చాలా బాగుంటుందని, ఆ తర్వాత ayodhya పాలనలో మార్పులొస్తాయని కాలజ్ఞానంలో ఉండగా నిజానికి అదే నిజమైందని చెప్పాలి. అయితే అనేక మతాలకి చెందిన వాళ్ళు సైతం రాజ్యాలను స్థాపించి రాజులుగా చలామణి చేస్తారని, దీంతో ముస్లిం మతానికి చెందిన రాజులు కూడా అయోధ్యను తమ అధీనంలోకి తీసుకుంటారని, అలా అప్పటి నుండి అయోధ్యలో మతపరమైన గొడవలు జరుగుతాయని ఆనాడే బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు ఇదే నిజమైందని ఆధారాల ద్వారా తెలుస్తుంది. నిజానికి పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో మొఘల్ వంశానికి ఆద్యుడైన బాబర్ అయోధ్యలో రామమందిరంను కూల్చివేసి బాబ్రీ మసీదును కట్టించాడు. అలా ఆ సమయంలో హిందువులు ముస్లింల మధ్య చాలా యుద్ధాలు జరిగాయి. ఆ సమయంలో కొందరి ప్రాణాలు కూడా పోయాయి. అలా కొన్ని ఏళ్ల పాటు ఈ రామ మందిరం కోసం బాగా పోరాటాలు జరగ్గా చివరికి న్యాయం గెలిచింది. ఇక అలా ఆలస్యం చేయకుండా మూడేళ్ల కిందట ఆలయం నిర్మాణ పనులు చేపట్టి ఇప్పుడు పూర్తి చేయగా ఈ నెల ఇరవై రెండున ఆలయంలో ప్రాణ ప్రతిష్ఠ జరగనుంది. అయితే ఇదంతా బ్రహ్మంగారు ముందే చెప్పారని తెలిసింది. నిజంగా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో అయోధ్యలో రామాలయం కోసం ఇంత జరుగుతుందని ఉండడం అనేది అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పాలి. అయితే ఈ విషయం గురించి కాలజ్ఞానం పత్రంలో ఉన్నప్పటికీ కూడా చాలా వరకు రహస్యంగా ఉంచాలని అనుకున్నారట. కానీ కొన్ని కారణాల వల్ల ఆ పత్రాలు బయటపడడంతో ఇలా జరుగుతుందని ఉందని తెలిసింది. అంతేకాకుండా రాముల వారి ప్రాణప్రతిష్ఠ ముందు అయోధ్యలో కొన్ని అద్భుతాలు జరుగుతాయని కాలజ్ఞానంలో ఉండగా ఆ అద్భుతాలు ఏంటి అనేవి మాత్రం చెప్పలేదని తెలుస్తోంది. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూసినట్లయితే నిజంగా బ్రహ్మంగారు చెప్పిందే జరుగుతుందని చెప్పాలి. అదేంటంటే రాముల వారికి సహాయం చేసిన ప్రాణులు ఇప్పుడు అయోధ్యలో కనిపించడంతో అవే అద్భుతాలు అన్నీ అనిపిస్తున్నాయి. ఇప్పటికే అయోధ్యలో జటాయువులు, వానరులు గుంపులు గుంపులుగా కనిపించడంతో ఇవే ఆ అద్భుతాలని తెలుస్తుంది. ఇప్పటికే వాటికి సంబంధించిన విషయాలు బయటికి రావడంతో జనాలు కూడా ఆశ్చర్యపోతున్నారు. అయోధ్యలో రామాలయ ప్రాణప్రతిష్ఠ ముందు ఇలా జరగడం శుభసూచకంగా ఉందని అయోధ్యవాసులు సంతోషపడుతున్నారు. ఇక రామమందిర విషయంకి వస్తే రామమందిరాన్ని రామ్లల్లా పేరుతో నిర్మించినట్లుగా తెలుస్తోంది. ఈ ఆలయ నిర్మాణంలో పచ్చదనానికి పెద్దపీట వేయడంతో పాటు భారతీయ సంస్కృతి ప్రతిబింబించేలా దీన్ని పూర్తిగా నగర శైలిలో నిర్మించారని, అంతేకాదు దీని గర్భగుడిని అష్టభుజి ఆకారంలో తీర్చిదిద్దారని తెలిసింది. అయితే అష్టభుజి ఆకారంలో ఉన్న దేవాలయాల్లో ఈ రామ్లల్లా ఆలయమే మొదటిది అని తెలుస్తోంది. ఇక ఈ ఆలయ ప్రాంగణంలోకి భక్తులు ప్రవేశించగానే ఆధ్యాత్మిక అనుభూతి కలిగేలా దీన్ని సహజ సిద్ధంగా డిజైన్ చేసినట్లుగా తెలుస్తోంది. ప్రధాన ఆలయానికి ముప్పై ఐదు వేల నుంచి నలభై ఐదు వేల మంది భక్తులు ఒకేసారి వెళ్ళగలిగేలా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ క్యూ లైన్లో వృద్ధులు మరియు అంగవైకల్యం ఉన్నవారు ఎవరు వచ్చినా వారికి అక్కడ ప్రత్యేక సదుపాయాలుండేలా ఆలయ సముదాయాన్ని యాభై ఎనిమిది ఎకరాల్లో విస్తరించి నిర్మించారట. అలాగే ఈ ఆలయంలో మ్యూజియం, పరిశోధనా కేంద్రం, ప్రార్థనా మందిరం వంటి అనేక సౌకర్యాలని కూడా కల్పించారని తెలిసింది. ఇక ఈ రామ మందిరంలో ఐదేళ్ల వయసు ఉన్న శ్రీరాముడి బాల్యాన్ని తెలియజేసే యాభై ఒక్క అంగుళాల పొడవైన రామ్లల్లా విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయనున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఈ ఆలయంలో ఉండే మరో విశేషం ఏంటంటే హైదరాబాద్కి చెందిన అనురాధ టింబర్స్ వారిచే నూట పద్దెనిమిది అడుగుల గల చెక్క తలుపులు అద్భుతంగా డిజైన్ చేయించారు. ఇక ఈ తలుపులపై బంగారు పూతతో పాటు వాటిపై అందంగా చెక్కబడిన నెమళ్ళు మరియు ఏనుగులను డిజైన్ చేశారట.
ఇక ఇవి మందిరంను దర్శించే భక్తులని విశేషంగా ఆకర్షించనున్నాయి. ఇక ఈ ఆలయంలో ఉండే మరో ప్రత్యేకత ఏంటంటే నూట ఎనిమిది అడుగుల అగరబత్తి తయారు చేసినట్లు తెలిసింది. ఇది నూట ఎనిమిది అడుగుల పొడవు, మూడు పాయింట్ ఐదు అడుగుల వెడల్పుతో ఉండి మూడు వేల ఐదు వందల కిలోల బరువు కలిగి ఉంటుందట. ఇక ఈ అగరబత్తిని గిర్ ఆవు పేడ, గిర్ ఆవు నెయ్యి మరియు దేవదార్ చెట్టు కలపని కలిపి తయారు చేసినట్లుగా తెలుస్తోంది. ఇక ఈ ఆలయంలో రామ్లల్లా విగ్రహాన్ని బంగారు పూతతో పాలరాతి సింహాసనంపై ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే ఈ ఆలయానికి ఉండే తలుపులకి వేసే తాళం నాలుగు వందల కేజీల బరువు ఉందని తెలుస్తోంది. అయితే తాళాలు చేయటంలో నైపుణ్యం కలిగిన అలీఘర్కి చెందిన సత్యప్రకాష్ శర్మ అనే వ్యక్తి తయారు చేశాడని తెలిసింది. ఇక ఈ తాళంని దాదాపు పది అడుగుల ఎత్తు మరియు నాలుగు పాయింట్ ఆరు అడుగుల వెడల్పుతో రూపొందించారట. అంతేకాకుండా ఈ తాళంలో శ్రీరాముడి చిత్రం అలంకరించబడి ఉందని తెలిసింది. అలా మరెన్నో అందమైన నిర్మాణాలతో ఈ రామమందిరం పూర్తవగా ఇక ఎన్నో ఏళ్ల నుండి ఈ రామమందిరం కోసం ఎదురు చూస్తున్న హిందువుల కల నిజం కావడానికి దగ్గరలో ఉంది. అదేంటంటే ఈ నెల అనగా జనవరి ఇరవై రెండున ayodhya rammandir ప్రారంభోత్సవం ఘనంగా జరగనుంది. ఈ శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించేందుకు ఇప్పటికే ఏర్పాట్లు దాదాపుగా పూర్తయ్యాయి. ఇక ఈ నెల ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుంది. అంటే శ్రీరాముడిని బాలరాముడి రూపంలో ప్రతిష్ఠించనున్నారు. ఇక ఈ కార్యక్రమంకి అన్ని రంగాలకు చెందిన ప్రముఖులకి ఆహ్వానం అందగా ఆహ్వానం వచ్చిన ప్రతి ఒక్కరూ అయోధ్యకి వెళ్లే పనిలో ఉన్నారు. అంతేకాకుండా రామాలయంకు తమతో పాటు విలువైన కానుకలు కూడా తీసుకెళ్లనున్నారని తెలిసింది. ఇక జనవరి ఇరవై మూడు నుండి సామాన్య భక్తులకి రామాలయ దర్శనం ఉండనుంది. దీంతో హిందూ భక్తులంతా రామమందిర దర్శనం కోసం బాగా ఎదురు చూస్తున్నారని చెప్పాలి. ఇక మీరు కూడా ఈ గొప్ప అవకాశాన్ని వినియోగించుకోండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నిజంగా ఇది చాలా అద్భుతం. మీరు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అంటూ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో ayodhya గురించి గొప్ప గొప్ప విషయాలు తెలుసుకోబోతున్నాం. ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.